చాలామందికి ఫిట్స్ వచ్చినప్పుడు వెంటనే ఎమర్జెన్సీలో ఏం చేయాలి అనేది ఒక సందేహం ఉంది. ఫిట్స్ వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలంటే పేషెంట్ని ఒక పక్కకి పడుకోబెట్టాలి. పక్కకి పడుకోబెట్టి శ్వాస ఫ్రీగా ఆడేటట్టుగా చూసుకోవాలి. అంటే దాని అర్థం నోట్లో ఏదో గుడ్డలు కుక్కటం కానీ, లేదు వేళ్ళు పెట్టి నోటి దగ్గర అడ్డం పెట్టడం కానీ అటువంటివి అస్సలు చేయకూడదు. అలాగే కొంతమంది చేతుల్లో తాళాలు పెట్టడం లాంటివి, ఇటువంటివి కొన్ని పద్ధతులు, ముక్కులో ఉల్లిపాయలు పెట్టడం లాంటివి కొన్ని పద్ధతుల్ని అవలంబిస్తూ ఉంటారు. కానీ అవి ఉపయోగకరం కాదు. ఫిట్స్ యొక్క డ్యూరేషన్ బట్టి, అంటే దాని తీవ్రతను బట్టి ఫిట్స్ దానంతటా అవి ఆగిపోతాయి. కొన్ని 2 నిమిషాలు ఆగొచ్చు, కొన్ని 5 నిమిషాలు ఆగొచ్చు. అట్లా ఆ యొక్క ఎలక్ట్రిసిటీ ఇంపల్సెస్ యొక్క తీవ్రతను బట్టి అవి వాటంతట అవే కంట్రోల్ అయిపోతాయి. అలాగే పాతకాలంలో డైజిపామ్ అనే ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో మిడజలాం అనే ఒక ఇంజెక్షన్ ఉంది. కానీ దానికంటే అడ్వాన్స్డ్గా నేసల్ స్ప్రే కూడా వచ్చింది. అంటే ముక్కులో కొట్టేటటువంటి స్ప్రే. ఈ ముక్కులో ఒక స్నిఫ్, ఈ ముక్కులో ఒక స్నిఫ్ కొడితే వెంటనే ఫిట్ ఆగిపోవడం అనేది జరుగుతుంది.